baking సోడాతో పుట్టబోయేది అమ్మాయో అబ్బాయో తెలుసుకోండి. సహజంగానే కడుపుతో ఉన్న ప్రతి ఒక్కరికి తనకు పుట్టబోయేది అమ్మాయో అబ్బాయో తెలుసుకోవాలనే కుతూహలం ఉంటుంది. అయితే మనం ఉపయోగించే బేకింగ్ సోడాతో మనకు పుట్టబోయేది అమ్మాయో లేక అబ్బాయో తెలుసుకోవచ్చు. ఇది ఎంతవరకు సైంటిఫిక్ అంటే చెప్పడం కష్టం, కానీ ఓసారి ట్రై చేసి చూస్తే తెలుస్తుంది కదా. మరో ముఖ్య విషయం, సేవ్ గర్ల్ చైల్డ్, అందులో మాత్రం ఎటువంటి రాజీ లేదు. ఈ ప్రయోగానికి ఫాలో అవ్వాల్సిన స్టెప్స్: బేకింగ్ సోడా పోసిన గ్లాసులో గర్భిణీతో ఉన్న మహిళ మూత్రం పోయాలి. మూత్రం బేకింగ్ సోడా కలిసేలా కాసేపు అలాగే ఉంచాలి. ఈ గ్లాసులోని మిశ్రమం బుడగలు బుడగలుగా వస్తుంటే ఆమెకు పుట్టబోయేది అబ్బాయి. అలా కాకుండా ఆ మిశ్రమం అలాగే ఉంటే ఆమెకి పుట్టబోయేది అమ్మాయి అని అర్థం.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.